మెదక్ జిల్లాలోని కొల్చారం మండలం రంగంపేట సహకార సంఘం అధ్యక్షులు, డీసీఎంఎస్ ఉపాధ్యక్షులు అరికి రమేష్ అధ్యక్షతన శనివారం రంగంపేట సహకార సంఘం మహాజనసభ నిర్వహించారు. ఈ సందర్భంగా సహకార సంఘం సీఈఓ నవీన్ సహకార సంఘం పనితీరు నివేదికను, సహకార సంఘం ద్వారా రైతులకు అందజేస్తున్న వివిధ రకాల రుణాల వివరాలు తెలిపారు. ఈ సందర్భంగా ధాన్యం కొనుగోలు, ఎరువుల విక్రయం ద్వారా సహకార సంఘానికి వచ్చిన కమిషన్ వివరాలు తెలిపారు. ఈ సందర్భంగా రైతులు రుణాల కోసం డైరెక్టర్ల వద్దకు వెళ్లకుండా డైరెక్టర్లను సహకార సంఘానికి పిలిపించి డాక్యుమెంట్లపై సంతకాలు తీసుకుని రైతులకు రుణాలు అందజేయాలని రైతులు మహాజన సభలో సహకార సంఘం పాలకవర్గానికి సూచించారు. సహకార సంఘానికి రంగంపేట గ్రామాలలో విలువైన స్థలాలు ఉన్నట్లు వాటిని కాపాడడం కోసం స్థలాల చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేయాలని సహకార సంఘం డైరెక్టర్ ప్రవీణ్ రెడ్డి ఈ సందర్భంగా మహాజన సభలో ప్రతిపాదించారు. అనంతరం సహకార సంఘం అధ్యక్షులు రమేష్ మాట్లాడుతూ తమ పాలకవర్గం పదవిలోకి వచ్చిన సమయంలో సహకార సంఘం ద్వారా కోటి రూపాయల రుణాలు రైతులకు ఇవ్వగా ప్రస్తుతం ఆరు కోట్ల రుణాలు రైతులకు ఇచ్చినట్లు తెలిపారు. గతంలో అప్పుల్లో ఉన్న సహకార సంఘాన్ని అప్పులు లేకుండా లాభాల బాట పట్టించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం ఉపాధ్యక్షులు మోత్కు మల్లేశం, డైరెక్టర్లు ప్రవీణ్ రెడ్డి, దుర్గేష్ గౌడ్, జనార్దన్ గౌడ్, మాధపురం సాయిలు, ఆకుల రమేష్, సంగమేశ్వర్ రెడ్డి, ఎలుక గంగులు, పెంటయ్య, చాకలి రమేష్, రైతు సమన్వయ సమితి మాజీ మండల శాఖ అధ్యక్షులు భూపాల్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు వెంకట్ గౌడ్, రంగంపేట రైతు సమన్వయ సమితి మాజీ అధ్యక్షులు రాజగౌడ్, సిబ్బంది బీరప్ప, శ్రీనివాస్, సిద్ధు, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.
అన్నోళ్ళు ఇప్పుడు ఫారం ఇచ్చిండు కదా, అది ఆల్రెడీ ఇచ్చిండు.
వాళ్ళే ఇచ్చారు, లిస్ట్ పంపించారు, ఎంప్లాయీస్ పంపించారు.
వాళ్ళకు కూడా అదే నేనేమో రేషన్ కార్డు లేకున్నా ఫామ్ నింపితే అయిపోతున్నాయి అవి.
అన్న అట్లా రేషన్ కార్డు ఇవ్వలేడు, ఓన్లీ ఎంప్లాయీస్. రేషన్ కార్డు లేకుండా ఎంప్లాయీ ఉన్నారు కొంతమంది, ఎంప్లాయీస్ మాత్రమే అడిగిండు.
సో కోటి రూ- ఒక కోటి రూపాయలు ఉంది మనకు ఒక ఇయర్కి వచ్చేది. వాళ్ళ కోటిలో యాభై లక్షలు కంపల్సరీ రావాల్సిందే. ఫిఫ్టీ పర్సెంట్ వస్తేనే నెక్స్ట్ మనం మళ్ళీ సొసైటీ ఇంకో రైతులకు లోన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు ఆ ఎలిజిబులే లేదు సొసైటీ. ఇంకోటి ఎలిజిబుల్ ఉంటే కూడా ఇంకొక దీనికి మనము ఎలిజిబుల్ ఉంటే కూడా దానికి ఒక మంచి అవకాశం ఏంటంటే మనకు దీనికి బ్యాంక్ ఉంటుంది, డీసీ కోఆపరేటివ్ బ్యాంక్ కింద పనిచేస్తుంది. ఈ కోఆపరేటివ్ బ్యాంక్లో డైరెక్టర్ కావాలన్నా, ఇప్పుడు మనకున్న సొసైటీ చైర్మన్ డైరెక్టర్కు ఎలక్టెడ్ కావాలన్నా కూడా మన సొసైటీ ఎలిజిబుల్ ఉంటేనే ఆ ఓటు ఛాన్స్ ఉంటుంది. ఎలిజిబుల్ లేని
గవర్నమెంట్ నుంచి సరిగ్గా సబ్సిడీలు ఇట్లా ఇయ్యదు. అయితే ఎందుకోసం అట్లా మే మూడో నంబర్లు అంటే అప్పులు ఉండిపోయినాయి. దాదాపు పంతొమ్మిది వందల వెంకటాచార్య పంతులు జమానా నుంచి కూడా అన్ని అప్పులు పెరుగు పెరుగుకుంటూ అరవై డెబ్బై లక్షల రూపాయలు ఉన్నాయి దీనిలో. ఇదే మేమేం చేసినామంటే అప్పులు ఉంటే ఎన్నటికీ ఇదే బాధ. ఒక నిర్ణయం చేసుకున్నాం మేము అందరం కమిటీ కూర్చొని, మనం మొత్తం దీన్ని అప్పు మొత్తం మనం తిరిగిపోయేటాకల్లా మొత్తం అప్పు కట్టాలి. అరవై డెబ్బై లక్షలు ఉండే దీన్ని మనం ఏం చేయకున్నా సరిగా మనం అది కట్టుడు ఇది కట్టుడు కలవది, ముందు అప్పు కడదామన్న నిర్ణయానికి వచ్చినాం. అదేవిధంగా కట్టంగా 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 ఏమైందంటే మూడు కోయిలు పోయి రెండుకి వస్తాం. ఇప్పుడు ఇప్పుడు అతి త్వరలో రెండు కేలు పోయి కూడా నంబర్ వన్కి వస్తాం. రేపు కొత్తగా ఎవరు చైర్మన్ అయినా పది రూపాయలతో సంసారం స్టార్ట్ చేస్తాయి. మేము ఎక్కినప్పుడు అప్పులతో చేసినాము. రేపు కొత్త ఏ చైర్మన్ వచ్చినా అట్లనే మేము డబ్బులు ముడతలేము, ఏం ఖరాబ్ చేయలేము.
ఇంబ్యాలెన్స్
అప్పుడు లేకుండే వెంకటాచార్య పంతులు అప్పటి కాలం నుంచి కూడా మొత్తం అప్పులు కట్టేసేసినాం. ఏమీ చేయకుండా ఇప్పుడు మంచి పైసలు పది రూపాయలు ఉండి సంసారం చేసే విధంగా తీసుకొచ్చినాం. ఇక సొసైటీలో అయితే మరి మేము మేము ఎక్కినప్పుడు కోటి రూపాయలు ఉండే, ఇప్పుడు ఆరు కోట్ల చిల్లర రూపాయలు లెక్క దీని టర్న్ ఓవర్ తీసుకుపోయినాం. కొంతమంది రైతులు పెరిగిరంటే రైతులు మీరు కొంతమంది అందరం కలిసి మీరు తీసుకోండి ఆ స్కీములు ఇట్లా ఇప్పిస్తాం అని కూడా కూడా నచ్చజెప్పి తీసుకొచ్చినాం. ఇప్పుడైతే సొసైటీ కూడా లోన్లు కూడా పెరిగినాయి, మంచి ఆరు కోట్ల చిల్లర దాకా తీసుకొచ్చినాం. ఇక ఒకటి అన్ని మందులు యూరియా మందు యూరియా కానీ ఫాస్ఫేట్ కానీ కూడా అన్నీ అందుబాటులో తీసుకున్నాం. బట్ యూరియా గురించి ఒక ప్రాబ్లం వచ్చింది. రెండు వందల ఎనభై రూపాయలు అమ్ముతున్నాం అన్నది ఒకటి మనం ప్రతి జనరల్ బాడిన వాస్తవానికి రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మాలి, కానీ పన్నెండు రూపాయలు అమ్మాలి ఉంటుంది. అమ్మాలి మనం తీసుకోకుండా అక్కడ తీసుకోకుండా తీసుకొని కట్టేస్తున్నాం. అది కూడా మొన్న నుంచి ఒక ఆబ్జెక్షన్ వస్తే అది కూడా బంద్ చేసినాం. రైతులు అమ్మాలి మేమే ఒకవేళ ఏ పది రూపాయలు మిగిలినా కూడా మేము రెండు వందల ఎనభై అమ్మినట్టుగానే అలా రికార్డులకు రాస్తున్నాం. ఇప్పుడు పది రూపాయలు రెండు వందల డెబ్బై అమ్మి పది రూపాయలు పక్కకు పెట్టి రాస్తలే, రెండు వందల ఎనభై చెంపుతున్నాం. అట్లా నలభై ఐదు వేల రూపాయలు ఎక్కువైనాయి ఒకసారి. నలభై ఐదు వేల రూపాయలు కూడా అందులో జమ ఉన్నాయి. మిగిలిన పైసలు మేమేం ముట్టలేదు. సాధారణంగా ఎక్కువ రాసినాయి మూడు అట్లా లేదు, అలానే రాసి పెట్టినాం. పన్నెండు రూపాయలు అమ్మాలి కావాలి, అమ్మాలి అయితే కట్టాలి కదా. అవు రెండు వందల అరవై ఎనిమిది అమ్మాలి, పన్నెండు రూపాయలు అమ్మాలి. మరి రైతుని ఏమంటున్నాం? ఆడ అమ్మాలోడు ఏమంటున్నాడు? రైతుని ఏమంటే వాడు టైంకి ఉంటాడా? నువ్వు నువ్వు వేసుకుంటా అంటావు, నేను వేసుకున్నా, దానికి గిరాకీ దొరకాలి కదా. అందుకే మనిషి ఉండాలని చెప్పి ఓడన్నా కానీ రబ్బాయి బీరా పని వేసినా అమ్మాలి అన్నట్టుగా ఉంది. వద్దంటే దాన్ని ఇప్పుడు ఏమన్నా మాకు సంబంధం లేదు పోయి ఇష్టం వచ్చినట్టు నాటు అంటాడు ఇరవై రూపాయలు ఇచ్చినాయి టైంకి లేకపోతే. అది యూరియా విషయంలో మేము ఏం తప్పు చేయలేదు, అది మాకు ఎలాంటి సంబంధం లేదు. రెండు వందల అరవై ఎనిమిది అంటే అరవై ఎనిమిది అమ్ముతాం, తక్కువ అమ్మమంటే తక్కువ అమ్ముతాం. సొసైటీ సొసైటీలో ఉన్నాం కనుక దాన్ని దీన్ని కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది. పది రూపాయలు మిగిలియాలి, జీతాలు బీతాలు లక్ష యాభై వేల రూపాయలు జీతాలు. మేము ఒక రెండు మాకు ఇది బాగా మీటింగు మేము, కానీ ఎవరు నేను రేపు నేను ఉంటానా నువ్వు ఉంటావు ఎవరు, కానీ కాపాడాల్సిన బాధ్యత అయితే మనకు ఉంటుంది.